హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. This is Sirisha Siri triple nine. Welcome to my channel. మరి సరికొత్త టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మరి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకపోతే అర్జెంటుగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. దురాశ దుఃఖానికి చేటు అని మన పెద్దలు అంటూ ఉంటారు. మరి అది మా తమ్ముడు అన్వేష్ విషయంలో నిజమవబోతోందా? దురాశ అనేది మన యొక్క తృప్తిని నాశనం చేసేస్తుంది. తనకంటూ ఒక ఫేమ్ వచ్చాక ఉన్నదానితో తృప్తిపడి లేని దానికోసం ఆరాట పడకుండా నలుగురికి మంచి చేస్తూ పోతే నీకు అది ఎప్పటికీ మంచి అలా నిలబడిపోతుంది. సంతృప్తితో ఉన్నదాంతో సంతోషపడితే లక్షల సంపాదన కంటే కూడా మేలైనది. మన ఈ ప్రపంచ యాత్రికుడు గత కొన్ని నెలలుగా బెట్టింగ్ యాప్ల మీద పోరాడుతూ ఒక రకంగా ఒక మంచి పేరు తెచ్చుకున్న సమయంలో, ఏందిరా బాబు నీ మీదే ఇప్పుడు మరి హైదరాబాద్లో సైబర్ కేసు పెట్టారు. మరి దీనికి సమాధానం నువ్వే చెప్పుకోవాలి. మరి ఉన్నది లేనట్టు చెప్పావో, లేనిది ఉన్నట్టు చెప్పావో, మరి దాని గురించి అయితే నీకే తెలియాలి. మరి అది నిరూపించుకోవాల్సిన బాధ్యత కూడా నీదే. మరి ఒకప్పుడు సజ్జనార్ గారితోటి ఇంటర్వ్యూ చేశావు, మరి దానివల్ల నీకేమైనా కొమ్ములు వచ్చినాయి అంటావా? చిన్నోళ్ళు లేదు పెద్దోళ్ళు లేరు, అందరినీ బెట్టింగ్ యాప్ ప్రమోషన్లు చేసేస్తున్నారని చెప్పి మొత్తానికి లాగేశావు. మరి నీకు పోటీకి వచ్చిన అందరినీ, అంటే యూట్యూబర్స్ని, ఇన్ఫ్లుయెన్సర్స్ని, ఇలా ప్రతి ఒక్కరిని తొక్కేసుకుంటూ నువ్వైతే పైకి వస్తున్నావు. నువ్వు చేసినవన్నీ చాలా బాగున్నాయి, కానీ నీకు కొంచెం నోటిదోలు ఎక్కువే. అరే బాబు, నీతో పాటు నీ చుట్టూతో ఉన్న ఇన్ఫ్లుయెన్సర్స్ని కూడా కొంచెం పైకి ఎదగనివ్వరా. ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో అయితే అందరూ ఒక మాట అంటున్నారు, ఇన్ఫ్లుయెన్సర్స్ అందరినీ నువ్వు తొక్కేస్తున్నావు అంటున్నారు.
చేయెత్తి జై కొట్టు తెలుగోడా.
ఎంతవరకు నిజం తమ్ముడు? రేపో మాపో నీ పాస్పోర్ట్ కూడా రద్దయిపోతుంది అంటున్నారు. అదేంటో జాగ్రత్త చూసుకో. నీకు నెలకి ముప్పై లక్షలు వస్తున్నాయని చెప్పావు. మరి బెట్టింగ్ యాప్ల్లో పోగొట్టుకున్న కుటుంబాలకి నువ్వు సాయం చేస్తానని చెప్పావు. మరి ఎప్పుడు వస్తావు, నువ్వు ఎప్పుడు చేస్తావు? ఇవన్నిటి దేనికి కూడా ఒక క్లారిటీ అనేది అయితే లేదు. చెప్పడం మాటల్లోనైనా చేతల్లో లేదంటావా? ఒక్కసారి ఆలోచించుకో తమ్ముడు. మరి ఇప్పుడు చూస్తేనేమో మెట్రో మీద, సిఎస్ మీద మూడు వందల కోట్లు తినేశారు అని చెప్తున్నావు. అసలు నువ్వు చేసే పని, చెప్పే మాట నిలకడగా లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరిని ఆదుకుంటాను అని చెప్పావు. మరి ఏది నువ్వు చెయ్యాలి అనుకున్నప్పుడు ఏదైనా మనం వెంటనే చేసేయాలి. నేను ఎప్పుడో అప్పుడెప్పుడో చేస్తాను, ఇప్పుడెప్పుడో చేస్తానంటే ఈలోపు నువ్వు బొక్కలోకి వెళ్తావేమో చెప్పలేకుండా ఉన్నాం. పరిస్థితులు అలా కనపడుతున్నాయి. జనాలందరినీ తొక్కేసి నువ్వు ఒక్కడవే పైకి వెళ్ళిపోదాం అనుకుంటున్నావా తమ్ముడు? కరెక్ట్ కాదు తమ్ముడు. నువ్వు ఎదుగు, నువ్వు ఎదుగుతూ నీ చుట్టూతో ఉన్న పది మందిని ఎదిగేలాగా చెయ్యి. నువ్వు వాళ్ళకి తొందరగా సమాధానం చెప్పు. చెప్పకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది. సమాధానం చెప్పరా బాబు తొందరగా, లేకపోతే నీ పాస్పోర్టు బ్యాన్ బ్యాన్ చేసేస్తారో ఏదో ఆపేస్తారో అంటున్నారు. మరి అదేంటో నాకు అర్థం కావట్లేదు. మరి అవన్నీ నువ్వే చూసుకోవాలి. నాకేం తెలుస్తుంది తమ్ముడు, ఏదో పది మంది చెప్పే మాటలు విని మరి నీతో మాట్లాడుతున్నా. నీతో డైరెక్ట్ మాట్లాడటానికి నీ ఫోన్ నెంబరు నువ్వు నా దగ్గర లేవు కదా, ఏదో ఈ వీడియో రూపంలో నీకు చెప్పుకుంటున్నాను తమ్ముడు. ఏం మరి మా ఆడియన్స్ అందరూ కూడా వినండి. సరే ఏదైతే అయిందిలే కానీ ముందు అర్జెంటుగా వాళ్ళకి వీడియో రూపంలో చెప్తావా, లేకపోతే ఫోనుల ద్వారా చెప్తావా, లేకపోతే నువ్వు ఎలా చెప్తావో కానీ అదేదో తొందరగా సాల్వ్ చేసుకో. నీకెలా ఉందో కానీ నాకైతే మెంటల్తో టెన్షన్తో నాకేం అర్థం కావట్లేదు. ఈ వీడియో చూస్తున్న నా ఆడియన్స్, నా ఫాలోవర్స్ అందరూ కూడా మరి అన్వేష్ చెప్తున్న విషయం కరెక్టా తప్ప అంటే పైకి ఎదగటం కోసం, ఇంకా ఇంకా ఎదగటం కోసం ఏది పడితే అది చెప్పేశాడా, ఉన్నది చెప్పాడా ఏంటి అనేది మీ అందరూ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. మరి ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు అర్జెంటుగా లైక్ కొట్టడం మర్చిపోకండి.